పడతాయి, మెరుపులు వస్తాయి, ఉరుములు వస్తాయి లాంటిది ముందు వచ్చేది.
అవును. అలర్ట్‌గా జాగ్రత్తగా ఉండండి.
తర్వాత అప్పుడే బిగిన్ అయినప్పుడు ఏ ఏరియాలో అయితే పిడుగులు పడతాయో కరెక్ట్గా అప్పుడు ఎమర్జెన్సీ ఇది వచ్చేది, బజ్ వచ్చేది, బజ్జమంటూ వచ్చేది అప్పుడు.
హ్మ్. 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 అవును.
ఇది jagan టైంలోనే జరిగింది.
అవును. అవును.
ఇప్పుడు ఆ బజ్ రావట్లేదు, ఇంకో రకంగా ఉట్టి మెసేజ్లు వస్తూ ఉన్నాయి.
అవును. అవును. అవును.
అందరికీ మెసేజ్లు ఇచ్చేటటువంటి సిస్టమ్ నడిచింది. దాంట్లో ఇప్పుడు మేము ఇవాళే కనిపెట్టాము, మొదటిసారి కనిపెట్టాము అన్నటువంటి తప్పు.
హ్మ్.
అది ఎప్పటి నుంచో ఉంది, అమలు చేశారు.
హ్మ్.
రెండవది మానిటరింగ్.
హ్మ్.
ఖచ్చితంగా బాబు గారి స్కూల్ వేరు, jagan స్కూల్ వేరు. jagan స్కూల్ ఏంటంటే మానిటరింగ్ చేస్తుంటాడు, అది అధికారుల చేత చేయిస్తూ తను పర్యవేక్షిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ జర్నీ I journey అని అంటే తను పేపర్ మీద నోట్ చేసుకుని అవన్నీ. ఇప్పుడు ఈవెన్ తను ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా సిస్టమ్తో ఉంటాడు అతను. ఎందుకంటే కంపెనీ సీఈఓగా చేశాడు కదా, కంపెనీ ఓనర్ కదా అతను.
అవును. హ్మ్.
ఆ managemental system, corporate style of functioning అతనికి తెలుసు.
హ్మ్.
దాంట్లో భాగంగా ఆ పేపర్ వర్క్ చేసి ఆ కన్సర్న్ ఫాలోఅప్ చేస్తాడు, ఆ కన్సర్న్ వాళ్ళతో మాట్లాడడం.
పేపర్ వర్క్ ఎక్కువుంటదేమో. హ్మ్.
ఇక ఒకసారి పని అప్పచెప్పాక మీ కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కడా కూడా ఏమయ్యా ఏమైంది ఇట్రా ఇట్లా గడగరు, అది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 జరిగిపోవాలి. హ్మ్.
ఆ జరిగిన తర్వాత jagan స్టైల్ ఏంటి, ఈవెన్ వరదైనా లేకపోతే ఈ తుఫాన్ అయినా ఇది అయిపోగానే ఇమ్మీడియట్గా పరిష్కారం అయిపోవాలి. రోడ్లు బాగుపడిపోవడం, కాలువలు సెట్ చేసేయడం, ఇవన్నీ. అది అయిపోయాక అంటే పెద్ద పెద్ద కోట్ల రూపాయల ఖర్చు లాంగ్ రన్ అయితే చేయకపోవచ్చు, బట్ ఇమ్మీడియట్గా చేసేవి డబ్బులు, బియ్యము, పప్పులు, ఉప్పులు.
హ్మ్.